హాయ్ ఫ్రెండ్స్, నా పేరు నాగం మహేష్. అయితే చాలా మటుకు Granules, Black magic, స్టిక్కర్ వాడే విధానం ఏ విధానం ఏ విధంగా వాడాలని చాలామంది అడుగుతూ ఉన్నారు. అయితే వారి కోసమే అయితే మనము నాటు వేసిన ఇరవై ఐదు రోజుల నుంచి ముప్పై రోజుల మంది యూరియా చల్లుతాం కాబట్టి దానిలో యూరియా శాతాన్ని కొద్దిగా తగ్గిస్తూ దాంట్లో మిక్స్ చేసుకొని ఈ మూడింటిని మిక్స్ చేసుకొని యూరియాలో కలుపుకొని చల్లాలి. ఆ చల్లే విధానం ఏ విధంగా ఉందో మీరే వీడియో చూడండి. అయితే ఈ చల్లే విధానము ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఒక యూరియా బస్తాను తీసుకుని ఎకరానికి ఎకరానికి ఒక గ్రాన్యువల్ ప్యాకెట్ ఐదు ఐదు నుంచి ఎనిమిది కేజీల వరకు, Black Magic hundred hundred grams and stickers ఒకటి స్టిక్కర్, ఈ మూడు కలుపుకొని చాలా మటుకు దీనివల్ల ప్రయోజనం ఏంటంటే మన యొక్క భూమి యొక్క సారాన్ని పెంచుతుంది. దాంతోపాటు Black magic అనే అనేది వేరు వ్యవస్థను వేరు వ్యవస్థను వేరు దృఢంగా ఉండడానికి చూస్తుంది. స్టిక్కర్ అనేది మనము చాలా మటుకు మనం ఒక కెమికల్ అయినా ఏదైనా ఒక మందును యూజ్ చేసినాం కదా, అది మన పంట చేను అంతా స్ప్రెడ్ కావడానికి స్ప్రెడ్ పనిచేస్తుంది. అయితే ఈ విధానంగా చల్లుకొని తర్వాత గ్రాన్యువల్స్, తర్వాత Black magic చేసుకొని మనం ఎప్పుడైనా సరే కలుపుకునే విధానంలో మనము చేతులకు గ్లో గ్లౌజులు వేసుకొని ఖచ్చితంగా వాటిని కలపాల. లేకుంటే ఏదైనా చిన్నని పార లాంటి దాంతో కూడా కలుపుకోవాలి. అయితే చాలా మట్టుకు రైతులు దీనివల్ల ప్రయోజనం ఏంది? అయితే మనము పూర్వకాలంలో ఇన్ని కెమికల్స్ వాడలేకపోతున్నారు. అయితే మనము ఈ మధ్యకి వచ్చి ప్రతిదానికి కెమికల్ కెమికల్ భూమిని సారాన్ని పెంచుకుందాం. ఎందుకంటే మన భూమి అలవాటు పడిపోయింది కెమికల్కు. ఆ కెమికల్ నుంచి విముక్తి పొందడానికి మనం సేంద్రియ ఎరువులను ఇస్తున్నాం. మన సర్వశ్రీ వారి సేంద్రియ ఎరువుల వల్ల గత ఈ కంటిన్యూ మనం ఇవి కెమికల్ శాతాన్ని కొద్దిగా తగ్గిస్తూ తగ్గిస్తూ వచ్చి ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయిందనుకో, మనం ఎలాంటి బారాబత్తి సోలా లేకుంటే బీస్ బీస్ లాంటివి కాకుండా ఓన్లీ మన సర్వశ్రీ ప్రోడక్ట్ని వాడచ్చు. జై సర్వశ్రీ.